Welcome to studiontelugu. అమలాపురంలో శుక్రవారం నిర్వహించిన ప్రజా దర్బార్ కార్యక్రమానికి ప్రజలు పెద్ద సంఖ్యలో హాజరై తమ వినతి పత్రాలను సమర్పించారు. ప్రజల సమస్యలను ప్రత్యక్షంగా తెలుసుకుని వాటి పరిష్కారానికి చర్యలు తీసుకోవడమే లక్ష్యంగా ప్రజా దర్బార్ నిర్వహిస్తున్నట్లు ఎమ్మెల్యే ఆనందరావు తెలిపారు.
ఈ సందర్భంగా అమలాపురం ఎమ్మెల్యే ఐతాబత్తుల ఆనందరావు మాట్లాడుతూ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఆదేశాల మేరకు ప్రతి వారం నియోజకవర్గంలో ప్రజా దర్బార్ కార్యక్రమాలను నిర్వహిస్తున్నామని చెప్పారు. ప్రజల అర్జీలు, పెన్షన్లు, గృహాల మంజూరు, అభివృద్ధి పనులు, రేషన్, విద్యుత్, భూమి సంబంధిత ఇబ్బందులు వంటి అంశాలను కేసు వారీగా నమోదు చేసి సంబంధిత శాఖలకు పంపిస్తున్నట్లు వెల్లడించారు. గత ప్రభుత్వం ప్రజల సంక్షేమం పథకాలను సమర్థవంతంగా అమలు చేయడంలో విఫలమైందని ఆయన విమర్శించారు. ఆ కారణంగా అనేక మంది లబ్ధిదారులు న్యాయం జరగక ఇబ్బందులు పడాల్సి వచ్చిందని, ఇప్పుడు ప్రభుత్వం మారడంతో ప్రజలంతా ప్రజా దర్బార్కు వచ్చి తమ గోడును చెప్పుకుంటున్నారని అన్నారు. ప్రజల అర్హతలను పరిశీలించి ఎవరికైనా అన్యాయం జరిగితే సత్వరమే సరిదిద్దేలా చర్యలు తీసుకుంటామని ఎమ్మెల్యే హామీ ఇచ్చారు.
గౌరవ ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారి ఆదేశాల మేరకు అసెంబ్లీ నియోజకవర్గంలో ఎమ్మెల్యేల కార్యాలయాల్లో ప్రతి వారము ఈ ప్రజా దర్బార్ని నిర్వహించి ప్రజల నుంచి వారి వారు చేసుకునే దరఖాస్తులను స్వీకరించి ఏ ఏ డిపార్ట్మెంట్ అడుగుతున్నారు డిపార్ట్మెంట్ సంబంధించి ఆన్లైన్ చేసి రాష్ట్ర వ్యాప్తంగా నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో ముఖ్యమంత్రి గారు ప్రజా సమస్యలు తెలుసుకోవడానికి, పరిష్కారం చేయడానికి ఈ కార్యక్రమాన్ని నిర్వహించమని ఆదేశించారు. దాంట్లో భాగంగా ఈ వారం ఈ రోజు మనం నిర్వహించుకుంటున్నాం. ఇప్పటికీ ఐదు వందల దరఖాస్తులు వచ్చినాయి. ఇంకా చాలామంది వెయిటింగ్లో ఉన్నారు. పోయిన వారం అయితే వెయ్యి ముప్పై దరఖాస్తులు వచ్చినాయి. అంటే దీన్ని బట్టి ఏం అర్థం కావాలంటే గత ప్రభుత్వం ఏదైతే పనిచేసిందో ఆ ప్రభుత్వంలో అన్ని సమస్యల్ని పరిష్కారం చేయకుండా వదిలేయటం వల్ల ఎవరికి సరిగ్గా తృప్తికరమైనటువంటి విధంగా పాలించకపోవడం వల్ల ఈ రోజు ఇంతమంది ప్రజలు అవసరాలకు వస్తున్నారు. నేను ఈ ప్రజలకు ఒకటి చెప్పదలుచుకున్నాను, ఇన్ని సమస్యలు ఉన్న ఈ రాష్ట్రంలో ఇన్ని రకాలుగా సంక్షేమ పథకాలు అమలు చేస్తున్నా కూడా ఇంకా ఇంతమంది ఇల్లు కావాలని, పెన్షన్లు కావాలని ఇన్ని రకాలుగా వస్తున్నారంటే ప్రజలను ఒకటే కోరుతున్నాను, పనిచేసే ముఖ్యమంత్రి, భారతదేశంలోనే సంక్షేమ పథకాలని అత్యధిక స్థాయిలో ఇస్తున్న గొప్ప ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వాన్ని మీరు ఒక ఐదేళ్ళు కాదు పది పదిహేను ఏళ్ళు ఆయన బలపరిస్తేనే అన్ని సమస్యలు పరిష్కారం అవుతాయని తెలియజేసుకుంటూ ఈ సందర్భంగా అందరూ కూడా తెలియజేస్తున్నాను. ఎవరైతే గ్రీవెన్స్కి వచ్చారో ప్రతి సమస్యని మీరు కనుక అర్హత ఉంటే, ఎందుకే మాట చెప్తున్నానంటే చాలా ఏజ్డ్ వస్తున్నారు. ఆ ఏజ్డ్ వచ్చిన వాళ్ళు అరవై ఏళ్ళు దాటిన వాళ్ళు వస్తున్నారు, ఇంటి స్థలం అడుగుతున్నారు, పెన్షన్ అడుగుతున్నారు. పెన్షన్ గ్యారంటీగా ఉంటుంది. ఇంటి స్థలం అనేది ఖచ్చితంగా ఆ పరిస్థితులను బట్టి సర్వే చేసి నిజంగా నీడ్ ఉంటే ఖచ్చితంగా అవసరం ఉన్న వారందరికీ ఇవ్వటం జరుగుతుంది. కాబట్టి ఇవన్నీ కూడా చాలా సమస్యలు నాకే అనిపిస్తుంది. వికలాంగుల పెన్షన్లు కూడా చాలామంది అడుగుతున్నారు, అలాగే రోడ్లు అడుగుతున్నారు, అలాగే భూమి సమస్యలు అడుగుతున్నారు. అన్ని సమస్యల్ని పరిష్కారం చేయడానికి కూటమి ప్రభుత్వం కట్టుబడిందని తెలియజేసుకుంటూ ఈ యొక్క ఈ ప్రజావేదికని ఏదైతే ఈ గ్రీవెన్స్ సెల్ ఉందో దీన్ని అందరూ ఉపయోగించాలని కోరుకుంటూ అందరి దగ్గర సెలవు తీసుకుంటున్నాను.